Prabhuji, మీరు ఈ వర్ణ విభేదన గురించి బాగా చక్కగా వివరించారు. కానీ మీరు కూడా శూద్రుల్ని పాదాలతో పోల్చారు. అంటే శాస్త్రాలు కూడా వారిని కించపరుస్తున్నట్ట?
శూద్రులు అనేవాళ్ళు భగవంతుని పాదాల నుంచి వచ్చారని చెప్పాను.
అవును,
ఆయన భగవంతుడు అంటే ఆయన విరాట్ రూపం అని చెప్పాను. ఇప్పుడు మీరు నన్ను ఈ ప్రశ్న అడిగారు కదా, నేను ఇప్పుడు మిమ్మల్ని ఈ ప్రశ్న అడుగుతాను. భగవంతుని పాదాలు మీ దృష్టిలో అపవిత్రమా? భగవంతుని దగ్గరికి వెళ్ళినప్పుడు స్వామి నీ పాదాల దగ్గర నాకు ఆశ్రయం అని అడుగుతావా, నీ తల మీద నాకు పెట్టుకోని అంటావా?
పాదాల దగ్గర
కదా. ఆ పాదాలు శూద్రులు అక్కడ నుంచి వచ్చారని చెప్పడం జరిగింది
మనం అర్పించే పువ్వు కానీ పుష్పం కానీ వారి పాదాలకే ఇస్తాము.
కదా. మరి ఎంత చెప్పిన మరి మీరు వాళ్ళు శూద్రులు పాదాల నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళు తక్కువ చేస్తున్నారు కాబట్టి అన్నారు. అంత ఎందుకండి, గంగా అనేది ఎంత పవిత్రమైనది. ఇప్పుడు మహాకుంభమేళకి 10 కోట్ల మంది వెళ్తున్నారు అక్కడికి, దేనికోసం? గంగా స్నానం కదా కదా. ఆ గంగా అనేది ఎక్కడి నుంచి వచ్చిందండి? భగవంతుని యొక్క చరణపాద కదా. భగవంతుని యొక్క చరణామృతము గంగా నది. వామన దేవుడు ఈ ముల్లోకాలను జయిస్తున్నప్పుడు భగవంతు ధామాన్ని టచ్ చేస్తున్నప్పుడు, పైన టచ్ చేస్తున్నప్పుడు ఆ యొక్క లేయర్ టచ్ అయ్యి అక్కడున్న ఆ వాటర్, ఆ జలధార అనేది గంగా నది కింద వచ్చింది.
జలధార.
అంటే భగవంతుని పాదం తగలడం వల్ల అది పవిత్రమైంది అది. సో గంగా నది అనేది భగవంతుని యొక్క చరణామృతం. ఆయన పాదాలు అంత పవిత్రమైనది. భగవంతుని శరీరంలో ఒకటి పవిత్రం ఒకటి అపవిత్రం ఉండదండి. సిమిలర్లీ సో పాదాల దగ్గర వచ్చారంటే దాని అర్థము శూద్రులు అపవిత్రమైనట్టు కాదు, లేకపోతే వాళ్ళ స్థాయి తక్కువైనట్టు కాదు. ప్రీ కన్సీవ్డ్ నోషన్స్, ఇంగ్లీష్ ఒక ట్యాబు అంటారు అనమాట. అంటే మనకు ఒక రకమైన ఒక ఇది ఉండిపోతుంది, పాదాలను అమ్మో వాళ్ళేది తక్కువ అన్నట్టుగా అని చెప్పి. కానీ నలుగురికి సమాన స్వతంత్రం ఇవ్వరు. మీకు ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. మీకు ఇద్దరు పిల్లలు, ఒక పిల్లవాడికి మీరు 10 రూపాయలు ఇస్తే వాడు 10 రూపాయలు జాగ్రత్తగా ఉంచుకుంటాడు, అది పనికొచ్చిన పనికి ఉపయోగిస్తాడు. ఇంకా పిల్లవాడు 10 రూపాయలు ఇస్తే అప్పటికప్పుడు రోడ్డు మీదకి వెళ్ళి ఒక మురుకాల పక్కన ఉన్న షాప్లో గలీజ్ ఫుడ్ తింటాడనమాట. అప్పుడు మీరు ఏం చేస్తారు, నెక్స్ట్ టైము రెండో వాడికి 10 రూపాయలు ఇవ్వాలని ఆలోచిస్తారు కదా.
అవును
దాని బదులు ఏం చేస్తారు, నీకేం కావాలో చెప్పు నేను కొనిస్తానంటారు.
అవును
ఎందుకంటే వాడికి డబ్బుల్ని హ్యాండిల్ చేసే కెపాసిటీ లేదు, ఫ్రీడమ్ని హ్యాండిల్ చేసే కెపాసిటీ లేదు.
అవును
ఇప్పుడు ఉన్నాడు, ఒక మొబైల్ ఉంది, మీ ఇద్దరు పిల్లలు 2 స్మార్ట్ ఫోన్లు ఇచ్చారు. ఒకడు స్మార్ట్ ఫోన్ ఉపయోగించి చదువులో ఇంకా బాగా పైకి వస్తున్నాడు, ఇంకోటి అదే స్మార్ట్ ఫోన్ ఉపయోగించి చదువులు పూర్తిగా పక్కన పడేసి రాత్రి పగలు సినిమాలను వీడియో గేమ్స్ని ఆడుతున్నాడు. అప్పుడు మీరు ఏం చేస్తారు, అదే స్మార్ట్ ఫోన్ తీసుకుంటారు. ఎందుకంటే ఆ స్మార్ట్ ఫోన్ మంచి కన్నా చెడుగా ఉపయోగిస్తున్నాడు ఆయన.
అవును. తల్లికి ఇద్దరు బిడ్డలు సమానమే కదా గురువుగారు.
సమానమే, ఇద్దరిని సమానంగా ప్రేమిస్తున్నారు, ఇద్దరికి సమానంగా మీరు వసతులు ఇవ్వట్లేదు. ఎందుకంటే వాళ్ళ మంచి కోసమే ఏది అవసరమో అది ఇస్తున్నారు అనమాట. సిమిలర్గా సమాజంలో ఇప్పుడు శూద్ర అంటే జన్మతః కాదు, అగైన్ మనం మైండ్లో తీసేయాలి అది. శూద్ర అంటే స్వభావరీత్యా తమో గుణంలో ఉండేవారు, అంటే వాళ్ళు తమ స్వతంత్రాన్ని హ్యాండిల్ చేయలేరు. అలాంటి వారికి కొన్ని సదుపాయాలు వారు ఇచ్చిన వాళ్ళని ఏమంటారు, మీరు ఇంకొక ఇప్పుడు మీ చిన్న కొడుకు అలా చేస్తున్నాడు, మీరు ఏం చెప్తారు, పెద్ద అబ్బాయి చెప్తే నాన్న తమ్ముని చూసుకోరా అని చెప్తారు, అవునా కాదా?
అవును.
దాని అర్థము మీ చిన్న కొడుకు మీద ప్రేమ తక్కువనా? కాదు కదా. అదేవిధంగా సమాజరీత్యా శూద్రులు అనేవారిని మిగతా ముగ్గురు కింద ఉండమని చెప్పి భగవంతుడు చెప్పాడు. భగవంతుడు తండ్రి అండి, ఆయనకి నలుగురు వర్ణాలు నాలుగు సంతానంతో సమానము. అని భగవంతుడు ఇప్పుడు చేతి 5,000 సమానం కాదు కదా, కానీ 5,000 పని ఉంటుంది. కాబట్టి ఆ నాలుగో వర్గం అనే వాళ్ళకి ఆ వారి గుణరీత్యా, ఇప్పుడు గుణరీత్యా కొంతమందికి ఫ్రీడమ్ హ్యాండిల్ చేయలేకపోవచ్చు. కాబట్టి వారికి కొన్ని మీరు సొంత నిర్ణయాలు తీసుకోవద్దు, మీరు ఒకరి కింద ఉండండి చెప్పడం జరిగింది. ఇప్పుడు మీకు అనిపించవచ్చు, అంటే ప్రభుజీ వారికి అవకాశం తక్కువ. చూడండి, మనకి సాంఘికంగా సమానత్వం కావాలా, లేకపోతే ఆ యొక్క సాంఘికం దేనికోసం, ఆధ్యాత్మికం కోసం చెప్పాము.
అవును.
ఆధ్యాత్మికంగా అల్టిమేట్గా అందరూ కూడా ఎక్కడికి వెళ్ళాలి, భగవంతుని దగ్గర చేరుకోవాలి. ఆధ్యాత్మిక సమానత్వం కావాలా? ఆధ్యాత్మిక సమానత్వం. ఇప్పుడు శూద్రుడికి ఏం చెప్పాను, మీరు మిగతా మూడు వర్ణాలకి సేవ చేయడం ద్వారా వాళ్ళు ఎంత పుణ్యాన్ని ఆర్జిస్తారో మీరు కూడా అంతే పుణ్యాన్ని ఆర్జిస్తారని చెప్పారు.
అదే కావాలి.
సో అక్కడ సమానత్వమే కదా. సో అది మనం చూడాలి.
సో
కానీ అరే నాకు ఫ్రీడమ్ ఇవ్వలేదు, లేకపోతే నాకు వేదాన్ని, సో అది సెకండరీ అది. కాబట్టి భగవంతుడి పాదాలతో పోల్చేది మాత్రాన వారిని తక్కువ చేసినట్టు కాదు. I hope and నేను మీకు అర్థమయ్యని చెప్పాను అనుకుంటాను. అది
చాలా చక్కగా గురువు గారు మీరు చెప్పింది సమంజసం.
మీ పిల్లలు, మీ నలుగురు పిల్లలు అనుకోండి, మీ నలుగురు పిల్లలు అనుకోండి అంతే.
జనరల్గా పాదాలతో పోల్చారు అనగానే ముందు స్ట్రైక్ అయ్యేది అదే. కానీ మీరు అడిగిన ప్రశ్న, ఎవరమైనా ముందు గుడికి వెళ్తానే స్వామి పాదాలకి మొక్కండి, పాదాలకు దర్శనం చేయండి, ముక్తినిచ్చేవి అవే అనే చెప్తారు.
అవును, పాదాల నుంచి దర్శనం పైకి వస్తాం తప్ప పైనుంచి కిందకి వెళ్ళకూడదు.
సో భగవంతుడు ముఖ్యంగా వారికే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చినట్టు తెలిసింది.
ఇంపార్టెన్స్ ఇచ్చాడు అంతే కదండి. అంతే. ఇప్పుడు మీకైనా ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఏ పిల్లవాడైతే కొంచెం వీక్గా ఉంటాడో వాడికి ఎక్కువ మీరు అటెన్షన్ ఇస్తారు కదా.
ఇంత గొప్పగా చెప్పినటువంటి ఈ వ్యవస్థ ఎందుకు అంతగా దిగజారిపోయిందంటారు?
బిగ్ క్వశ్చన్. కానీ దీనికి రెండు నేను ఒకసారి దీని గురించి ఆలోచిస్తే నాకు రెండు సమాధానాలు దొరుకుతాయి. మొదటిది ఏంటంటే, ఏ వ్యవస్థ అయినా సరే దాన్ని మనం కంటిన్యూస్గా గాడి చేయకపోతే అది గాడి తప్పుతుంది, రైట్? భగవంతుడు భగవద్గీతలో మీరు చూసినట్లయితే కృష్ణుడు 4వ అధ్యాయంలో ఏమని చెప్పారంటే, చూడు అర్జున, నేను ఇప్పుడు ఏ జ్ఞానమైతే నీకు ఇస్తున్నానో, ఈ జ్ఞానం నేను నీకు ఫస్ట్ టైం ఇవ్వట్లేదు. ఆల్రెడీ జ్ఞానాన్ని సృష్టి ప్రారంభంలోనే నేను ఇక్ష్వాకు రాజుకి ఇచ్చాను, సూర్యదేవుడికి ఇచ్చాను. ఆ విధంగా కిందకి నెమ్మదిగా వచ్చింది. కానీ అంటే అది కాలీన మహత యోగో నష్ట పరంతప అని చెప్పారనమాట. అంటే కాలంతో పాటు నెమ్మది నెమ్మది నెమ్మదిగా ఇది తప్పుదావ పట్టింది. కాబట్టి మళ్ళీ నేను దీన్ని పునరుద్ధరించడం కోసం నీకు మళ్ళీ చెప్తున్నాను అన్నారు. అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది మనకి, భగవంతుడు స్వయానా ఇచ్చిన జ్ఞానం కూడా కాలక్రమేణా కొంచెం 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 దారి తప్పుతుంది అని చెప్పి it happens. అందుకని అదర్వైజ్ భగవంతుడు సంభవామి యుగే యుగే ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే ఎందుకు చెప్పాలి? ఒకసారి ధర్మం ఇచ్చాక మళ్ళీ మళ్ళీ ఎందుకు రావాలి? ఎందుకంటే మళ్ళీ మళ్ళీ గాడి తప్పుతుంది కాబట్టి. ఎడ్యుకేషన్ అనేది సరిగ్గా లేకపోతే ఏమవుతుంది, నెమ్మది నెమ్మది మనం దేనికోసం చేస్తున్నామో అది మర్చిపోయి, ప్రిన్సిపల్ మర్చిపోయి, ప్రిన్సిపల్ అంటే సూత్రం మర్చిపోయి ఆ వ్యవహారం మాత్రం పట్టుకుంటే అప్పుడు అది పర్పస్ పోయినట్టు కదా.
తప్పుదారి పడుతుంది.
ఎగ్జాంపుల్ చెప్తాను. ఒకసారి ఒక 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 ఇంట్లో ఒక ఆడపిల్లకి పెళ్ళైనప్పుడు, పెళ్ళి అవుతున్నప్పుడు ఆ ఇంట్లో ఒక పిల్లి ఉండేది అనమాట.
హ్మ్.
ఈ పెంపుడు పిల్లి, అది ఇటు అటు ఇటు అటు ఇటు డిస్టర్బ్ చేసేస్తుంది. ఆ పెళ్ళికి వేసిన పెళ్లి పీటల దగ్గర ఉంటుంది కదా, రైట్.
హ్మ్. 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 ఆ!
సో ఆల్ the మంగళసూత్రం తాడు, అక్షతలు, నెక్స్ట్ అక్కడ యజ్ఞం హోమం, వాటిలో కూడా తిరిగి డిస్టర్బ్ చేస్తుంది అనమాట.
హ్మ్.
తల్లి అనుకుంటుంది, అరే అపవిత్రం అయిపోతుంది నా కూతురు పెళ్ళి ఇక్కడ అని చెప్పి కష్టపడి ఏదో రకంగా ఆ పిల్లిని పట్టుకొని గంప కింద పెట్టి మూసేస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
మూసి పంతులు గారు ఇప్పుడు కానివ్వండి అని చెప్పింది. ఇదంతా ఎవరు గమనిస్తున్నారు? పెళ్లి కూతురు గమనిస్తుంది. ఓకే, నా పెళ్ళికి మా అమ్మ ఇలా పిల్లిని పట్టుకొని గంప కింద పెట్టిందని చెప్పి.
హ్మ్.
కానీ ఎందుకు మా అమ్మ దాన్ని పట్టుకొని గంప కింద పెట్టింది దానికి అది అడగలేదు, వాళ్ళ అమ్మ చెప్పలేదు.
అవును. చెప్పలేదు.
వాళ్ళ అమ్మ ఎందుకు పెట్టింది? ఆ యొక్క పెళ్ళి వాటిల్లో పడితే అది అపవిత్రం, టాయిలెట్ లెటరింగ్ వెళ్తే అపవిత్రం అయిపోతుందని చెప్పి.
ఆ! అవును.
తర్వాత ఈ పిల్ల పెళ్ళయింది, పెద్ద అయింది, తనకు కూడా పిల్లలు పుట్టారు. తన కూతురు పెళ్ళినప్పుడు లేదు, ఇప్పుడు నా కూతురు పెళ్ళి అవుతుంది, ఇప్పుడు నాకు అర్జెంట్గా పిల్లి కావాలి,
<laughs> గంప కింద పెట్టాలి.
పిల్లి కావాలి. పిల్లి ఎందుకంటే గంప కావాలి నాకు.
<laughs>
నా కూతురు పెళ్ళినప్పుడు నాకు ఆ పెళ్లి పీటలు ఎదురుగానే పిల్లిని పెట్టి గంప కింద పెట్టాలి. ఎందుకంటే అంటే అది మా ఆచారం, అది మా కుటుంబ ఆచారం అని చెప్పి అలా పెట్టిందనమాట.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ తల్లి ఏం చేసిందో చూసింది, కానీ ఎందుకోసం చేసింది అన్నది అర్థం కానప్పుడు ఏం చేసింది మాత్రమే చూస్తే అవి ఏమవుతాయి, దాన్ని భ్రష్టు పట్టిపోతాయి అన్నమాట. సో అదేవిధంగా భగవంతుడు ఈ వర్ణ వ్యవస్థను సృష్టించారు. దేనికోసం సృష్టించారు? ఎవరు ఎలాంటి ప్రవృత్తితో పుడతారో వాళ్ళ ప్రవృత్తి ప్రకారంగా వాళ్ళు నడుచుకోవడం ద్వారా వాళ్ళు ప్రశాంతంగా ఉండగలరు, అలాంటి వృత్తులు ఎంచుకోగలరు, అండ్ వాళ్ళు ప్రశాంతంగా భగవంతుని వైపు చేరుకోగలరు. భౌతికంగా కష్టపడుతూ ఉంటే ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళలేరు.
హ్మ్.
సో కానీ ఆ పర్పస్ అనేది పక్కన పెట్టేసి, రైట్, కేవలం జన్మ మాత్రమే. అంటే ఒకప్పుడు చూడండి వర్ణ సంకర అనేది లేదు. వర్ణ సంకర అంటే ఒకప్పుడు బ్రాహ్మణుడి పుత్రుడు బ్రాహ్మణుడిగా పుట్టేవాడు.
హ్మ్.
పాతకాలంలో చూసినట్లయితే బ్రాహ్మణ పుత్రులు, ఎందుకంటే అంటే ఏ వర్ణవాడు ఆ వర్ణకే పెళ్లి చేసుకునేవాడు అనమాట. హస్బెండ్ వైఫ్ బ్రాహ్మణ బ్రాహ్మణ పుత్రుడు బ్రాహ్మణుగా వచ్చేవాడు. ఎందుకంటే ఆ యొక్క హస్బెండ్ వైఫ్ బిఫోర్ ఆ యూనియన్ ముందు కూడా గర్భాధాన సంస్కారం అని చెప్పి, సో ఆ గర్భాధాన సంస్కారం చేసినప్పుడు ఏమయ్యేదంటే సో ఆ ప్రవృత్తి గల వాళ్ళే పుట్టేవారు.
హ్మ్.
కానీ ఈ రోజుల్లో ఇప్పుడు మన గోవులే ఉన్నాయి, ఇది దేశీ కావు అది జెర్సీ కావే ఉంటాయి.
హ్మ్.
ఎక్కడో ఒక దగ్గర మిస్ మ్యాచ్ అయితే తర్వాత ఇప్పుడు ఎగ్జాక్ట్గా సేమ్ పుడతాను లేదు.
అవును. కరెక్ట్.
అంతెందుకు ఇప్పుడు నాకు నేను జస్ట్ 1 వీక్ ముందు పుట్టింది గిర్గాయ్, ఆ బయలు కూడా గిర్బుల్, పుట్టిందేమో దేశీ పుట్టింది అనమాట.
హ్మ్. హ్మ్.
మాకు అది ఇదేలా అయిందిరా బాబు అని చెప్పి, రెండు గిర్గాయ అంటే గోధుమ రంగులో ఉంటాయి రాజస్థానీ కావులు, పుట్టింది తెల్ల ఒంగోలు గిత్తలా పుట్టింది ఇది.
<chuckles> అవును. అవును. హ్మ్. <chuckles>
ఎలాగంటే ఇప్పుడు ఇది బ్రీడ్ ఎక్కడో దగ్గర వర్ణసంకర జరిగింది, ఎక్కడో ఇండియన్ ఆంధ్ర కావుతో మేట్ అయింది, అలాగ వచ్చింది, దాన్ని వర్ణసంకర అంటారనమాట.
ఎక్కడో వర్ణ సంకరం జరిగింది. హ్మ్. హ్మ్.
వర్ణసంకర అన్నప్పుడు అది ఈ కలియుగం ముందు నుంచే వర్ణసంకర స్టార్ట్ అయిపోయింది. అర్జునుడు భగవద్గీత చెప్పాడు కదా, ఇప్పుడు యుద్ధం అయితే మగాళ్ళందరూ చనిపోతే సేమ్ వర్ణ అనేది ఉండదు, అప్పుడు స్త్రీలు ఎక్స్ప్లోయిట్ అవుతారు, అప్పుడు వర్ణ సంకర స్టార్ట్ అవుతుందని చెప్పి. సో వర్ణ సంకర అయిన తర్వాత ఎవడు బ్రాహ్మణుడు, ఎవడు క్షత్రియుడు? ఈరోజు చెప్పండి, పండిత పుత్ర పరమసుంట అని చెప్పి ఎన్ని దగ్గర మనం వినలేదు. అలాగే ఎంతోమంది గొప్ప వాళ్ళు వాళ్ళ పిల్లలు ఎలా తయారయ్యారు, రైట్?
అవును. కరెక్ట్.
సో అలా వర్ణ సంకర అన్నప్పుడు ఇంకా జన్మ అనే దానికి వాల్యూ లేదు. ఒకప్పుడు కృష్ణుడు గుణకర్మ అన్నాడు, జన్మ అనలేదు. జన్మ అనకపోయినా సరే అప్పట్లో వర్ణ సంకర లేదు, వర్ణ అనే దాన్ని కాపాడుకుంటూ వచ్చారు కాబట్టి జన్మ కూడా ఇంచుమించుగా గుణకర్మతో మ్యాచ్ అయ్యేది, జన్మ గుణ మ్యాచ్ అయ్యేది. ఇప్పుడు ఎప్పుడైతే జన్మ అనేది పోయిందో, వర్ణ సంక్రాంతి పోయిందో, ఇప్పుడు జన్మకి గుణకి సంబంధం లేకుండా పోయింది. అలాంటప్పుడు జన్మను పట్టుకొని బ్రాహ్మణ పుత్రుడు బ్రాహ్మణుడే, శూద్రుడు శూద్రుడే, అరే వాడికి అన్ని లక్షణాలు ఉన్నాయి, నీకేం లక్షణాలు లేవు, అయినా వాడు తక్కువ చేసి చూస్తే అది ఎలా అవుతుంది?
<laughs>
కాబట్టి ఆ ప్రిన్సిపల్ పక్కన పెట్టేసి ఆ ప్రాక్టీస్ మాత్రమే. ప్రిన్సిపల్ అంటే సిద్ధాంతం, సూత్రం, ప్రాక్టీస్ అంటే ఆచారం. ఆ సూత్రం లేని ఆచారము అది ఎందుకు పనికిరాదు. ఇది మొదటి కారణం. అయితే రెండో కారణము, ఈ వర్ణ వ్యవస్థ భ్రష్టుపడడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, సామాజికంగా చూసినట్లయితే బ్రాహ్మణ వర్గం అనేది క్షీణించడం. బ్రాహ్మణులు అనేవాళ్ళు తల, కానీ తల సొంతంగా ఏం చేయలేదు.
అవును.
తలకి బాడీ సపోర్ట్ లేకపోతే తల ఎందుకు పనికిరాదు అనమాట. ఆల్దో వాళ్ళు లీడర్స్, జ్ఞానం ఉండేవాడు ఎప్పుడైనా లీడర్ అండి. కానీ ఆ లీడర్ అనేవాడుకి ఎంపవర్మెంట్ లేక, ఒకప్పుడు బ్రాహ్మణులు అనేవాళ్ళు ఎవరి దగ్గర చేయి చాపేవారు కాదు. మన చాణక్యుడు చంద్రగుప్తుడు స్టోరీ చూసినా సరే, చాణక్యుడు చంద్రగుప్తుడు ఏ రోజు రూపాయి తీసుకోలేదు, తీసుకోరు కూడా. తీసుకుంటే ఏమవుతుంది? ఒక్కసారి ఒకరి దగ్గర నువ్వు రూపాయి తీసుకుంటే అప్పుడు అతను తప్పు చేసి నువ్వు చెప్పలేవు నువ్వు, ఎందుకంటే నువ్వు అతని కింద పనిచేస్తున్నట్టు. అలా ఎప్పుడు అవి బ్రాహ్మణులు ఎప్పుడు డబ్బులు డిమాండ్ చేసేవాళ్ళు కాదు. విద్య, వైద్యం, న్యాయం, ఈ మూడు ఒకప్పుడు ఫ్రీ. అవి బ్రాహ్మణులు మాత్రమే చేసేవాళ్ళు. విద్య, వైద్యం, న్యాయం ఫ్రీ అవి. అది అందుకని వీళ్ళు ముగ్గురు చేసేవాళ్ళు దైవంతో సమానం అనేవాళ్ళు. టీచరు దేవుడితో సమానం, డాక్టర్ దేవుడితో సమానం, న్యాయం జస్టిస్ చెప్పేవాడు దేవుడితో సమానం.
అవును.
ఈరోజు చూసినట్లయితే సమాజంలో హయ్యెస్ట్ ఇన్కమ్ ఈ మూడు, విద్య, వైద్యము, జస్టిస్. అవునా కాదు చెప్పండి?
అవును.
హయ్యెస్ట్ ఇవి అనమాట. భ్రష్టు పట్టిపోయేలాగన. ఎనీహో బ్రాహ్మణాస్ అని చెప్పింది లీడర్స్, కానీ సొంత కాలం మీద నిలబడలేరు. ఒకప్పుడు ఎలా ఉండంటే మన హైందూ మందిరాల ఆలయాల్లో బ్రాహ్మణులు చూసుకునేవాళ్ళు, అండ్ వారు ఎవరి మీద డిపెండ్ అయ్యేవాళ్ళు కాదు, వాళ్ళు ధర్మం చేసేవారు. ఎందుకంటే బోల్డంత ఆస్తులు సంపదలు ఉండేవి. స్వతంత్రం వచ్చిన తర్వాత మీరు హిస్టరీ చదివితే తెలుస్తుంది. వినోబా భావే పేరు విన్నారా? ఆయన గురించి చాలా గొప్పగా రాస్తారు పుస్తకాల్లో. ఆయన నెహ్రూ గారు కలిపి చేసింది ఏంటంటే, మన భారతదేశంలో అప్పటికి కూడా లక్షల లక్షల అని మన జీయర్ స్వామి గారు కూడా చెప్తున్నారు నిన్న శంకారామంలోనే, 14 లక్షల ఎకరాలు ఈ ఓన్లీ 3 రాష్ట్రాల్లో ఉండేవంట. ఇప్పుడు 4.5 లక్షలకు వెళ్ళిపోయాయి అనమాట. ఆ 4.5 లక్షలు కూడా పేపర్ మీద ఉన్నాయి, ఎక్కడున్నాయో తెలియదు. సో వీళ్ళు ప్రతి దేవాదాయ ప్రతి మందిరాలకు వెళ్ళి పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఆస్తులు లేవని చెప్పి దేవాదాయ భూములు రిక్వెస్ట్ చేసి మొత్తం అన్ని కూడా తీసేసుకున్నారనమాట.
ఓ.
సో మీ పేపర్ అయితే అది గొప్ప కింద రాస్తారు. అంటే అన్ని లక్షల ఎకరాల పొలాలని, భూములని దేవాలయాన్ని తీసుకొని పేదలకు పంచారని చెప్పి అది గొప్ప కింద రాస్తారు. కానీ దాని పర్యవసానం ఏంటంటే మందిరాలు డబ్బు లేకుండా పోయాయి. సో బ్రాహ్మణులు అనేవారు వచ్చిన వాళ్ళు అడగడం స్టార్ట్ అయింది. అప్పుడు వాళ్ళు ధర్మం చెప్పడం కూడా టైం లేదు, వాళ్ళ పొట్టకోటుకే నిండకపోతే. నెక్స్ట్ అది వాళ్ళ ఒకప్పుడు వాళ్ళకి డబ్బుల గురించి వర్రీ అయ్యారు కాదు, ఎందుకంటే క్షత్రియులు చూసుకునేవాళ్ళు. సో బ్రాహ్మణు కొడుకు కూడా బ్రాహ్మణుగా ఉండేవాడు, వాడు పూజారిగా ఉండేవాడు, అలాగా నడిచేది అనమాట ధర్మం ఒక లెవెల్లో. ఇప్పుడు ఏ బ్రాహ్మణుడు కూడా తన కొడుకుని తన అచ్చ కొడుకు ఉండడానికి ఇష్టపడట్లేదు, వాడిని చదివించుకుని పైకి పంపించేయాలని చెప్పి.
అవును.
సో అంటే ఎందుకు పనికిరాని వాడు, ఉద్యోగం చేయడం చేతకాని వాడు, అలాంటి వాళ్ళు పూజారులుగా మిగులుతున్నారు. సో ధర్మం అనేది బ్రాహ్మణులు ఎలా ముందుకు తీసుకెళ్తారు అంటే ఆర్థికంగా వాళ్ళకి సపోర్ట్ లేనప్పుడు, క్షత్రియ అనే వర్గం వాళ్ళకి సపోర్ట్ ఇవ్వనప్పుడు, బ్రాహ్మణ వర్గం అనేది డౌన్ అయినప్పుడు న్యాచురల్గా వర్ణ మొత్తం మిగతా నాలుగు డౌన్ అయిపోతాయి. బ్రాహ్మణుడు అనేవాడు డౌన్ అయితే మిగతా మూడు డౌన్ అయిపోతాయి. నలుగురు సమానమే, కానీ నలుగురులో బ్రాహ్మణుడు అనేవాడు తప్పు చేస్తే మొత్తం మిగతా ముగ్గురు సఫర్ అవుతారు. అలాగన. సో ఈ రెండు కారణాలు చెప్పాను. ఒకటి, ఎడ్యుకేషన్ లేనప్పుడు ఏమవుతుంది, ఈ ఎక్స్టర్నల్ రిచువల్స్ మిగిలిపోతాయి, ఎసెన్స్ పోతుంది. అదొక కారణం. రెండో కారణం అంటే బ్రాహ్మణ వర్గం వీక్ అయిపోవడం వల్ల, ఆ విధంగా నెమ్మది నెమ్మదిగా జ్ఞానం ఇచ్చేవాడు లేకపోవడం వల్ల ఆ వర్ణ వ్యవస్థ కాస్త నెమ్మది నెమ్మదిగా, ఒకప్పుడు బ్రాహ్మణులు డామినేట్ చేసేవాళ్ళు, వేరే వాళ్ళు రానిచ్చేవాళ్ళు కాదు. కాలక్రమేణా మనం చూసినట్లయితే క్షత్రియులు డామినేట్ చేయడం మొదలుపెట్టారనమాట మిగతా మూడు వర్గాలని. క్షత్రియులు అంటే ఎప్పుడు 100 ఏళ్ళ కిందటి వరకు.
ఓకే.
ఈరోజు సమాజాన్ని ఎవరు డామినేట్ చేస్తున్నారు? వైశ్యులు డామినేట్ చేస్తున్నారు. ఇప్పుడు స్టేట్లో, ఇప్పుడు మన దేశంలో మోస్ట్ పవర్ఫుల్ పర్సన్ ఎవరు? <laughs> పేర్లు ఎందుకులే కానీ రాజకీయ నాయకులు కూడా కాదు.
రిచెస్ట్ పీపుల్. అవును.
రాజకీయ నాయకులు కూడా ఎవరు ఆడిస్తారంటే వ్యాపారవేత్తలు ఆడిస్తారనమాట.
ధనవంతులు.
వాళ్ళు చెప్పినట్టుగా మీరు పాలసీస్ చేస్తారు.
హ్మ్.
సో ఒకప్పుడు బ్రాహ్మణులు ఆడించేవారు మిగతా ముగ్గురిని, తర్వాత ఆ పవర్ క్షత్రియుల చేతిలోకి వెళ్ళేది, క్షత్రియులు చెప్పినట్టే మిగతా అందరూ పనిచేసేవాళ్ళు. ఇప్పుడు వైశ్యులు చేతికి వచ్చి రేపు పొద్దున్న ఎవరి చేతికి వస్తే కూడా తెలియదు.
హ్మ్.
సో అల్టిమేట్గా ఏమవుతుంది, బట్ the whole system అనేది కరెక్ట్ అయింది అలాగనే.